హాయ్ అండి, నేను వచ్చి కష్టంలో ఉన్నాను. నా బండికి డోజర్ లోడ్ చూడండి ఎలా వేస్తుందో చూస్తున్నారా? Hindustan మిషన్ అండి అది. Hindustan అంటే లైలాండ్ రోడ్ అనుకుంటా అండి ఆ ఇంజిను. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఈ మిషన్ ఉంది Hindustan. మనోడు వచ్చి కొద్దిగా నీట్గా వేస్తాడు అనమాట లోడ్ మాత్రం. లోడ్ వేస్తే మాత్రం వంక పెట్టే పని ఉండదు మనోడికి. మనోడు ఎప్పటి నుంచో నేను చిన్నతనంలో క్లీనర్ చేసినప్పటి నుంచి పరిచయం అండి మనోడు. నీట్గా వేస్తాడు, మిషన్ ఆపరేటింగ్ కూడా బాగా చేస్తాడు అనమాట. షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. loading చేసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.